Hello guys, welcome to చిక్కమ్మ కథలు. నేను ఈరోజు ఒక స్టోరీ చెప్పబోతున్నాను. ఆ స్టోరీ పేరేంటంటే తీర్పు. ఒక ఊరిలో ఒక మహిళ, ఒక అమ్మ ఉండేది. ఆ అమ్మకి కూరగాయలు కొనుక్కునే అంత డబ్బులు కూడా లేవు. ఆమె రోజు పక్కింటి కూర వాసన పీలుస్తూ అన్నం తినేది. అది గమనించిన సోమన్న, ఏమమ్మా నువ్వు మా ఇంటి కూర వాసను పీల్చుకుంటూ అన్నం తింటున్నావు, నువ్వు కూరగాయలు కొనుక్కోకుండా ఒక ఎద్దును కొనుక్కొని పాలు పితుక్కొని అమ్ముకుంటున్నావు, డబ్బుల్ని డిబ్బీలో పోపు చేస్తున్నావు, వారం రోజులు మాకు ఆ గేదెని ఇయ్యొచ్చు కదా అని అడిగారు. ఆ మహిళ సోమన్నతో గొడవలాడలేక గ్రామ పెద్ద చాణక్యుడి కాడికి వెళ్ళింది. తన బాధను చెప్పుకుంది. ఏం చెప్పిందంటే, నేను సోమన్న వాళ్ళ ఇంటికాడ కూర వాసన పీలుస్తున్నాను, నేనేం కూరని తినట్లేదు, ఆయన నేను కూరని తింటున్నాను అని అనుకొని వారం రోజులు గేదెను తీసుకుంటున్నాను అని చెప్పింది. అప్పుడు చాణక్యుడు గ్రామ పెద్దలను, అమ్మను, ఇంకా గేదెను, ఇంకా సోమన్నను అందరినీ పిలిచారు. ఊరిలో ఒక చెరువు ఉండేది. ఆ చెరువు కాడికి అందరినీ తీసుకెళ్లారు. చెరువులో ఉన్న నీరు స్వచ్ఛంగా ఉన్నాయి. అప్పుడు చాణక్యుడు గేదెను నీటిలో నీడ కనిపించేటట్టు పెట్టాడు. అప్పుడు గేదె నీడ చెరువులో కనిపించింది. చాణక్యుడు, సోమన్న, ఆమె నీ కూర వాసన పీలుస్తుంది, తినట్లేదు కదా, అలాగే నువ్వు కూడా నీటిలో ఉన్న నీడనే తీసుకెళ్ళు, ఆవు అమ్మ తీసుకెళ్తుంది అని చెప్పారు. సోమన్న ఆయన దురాశకు, అత్యాశకు సిగ్గుపడ్డాడు. దీని భావం ఏంటంటే అత్యాశ ఉండరాదు.